Welcome to Azad News. Medak జిల్లా రక్తదాన శిబిరంలో 99 యూనిట్ల రక్త స్వీకరణ. అడిషనల్ ఎస్పీ మహేందర్ అభినందన. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఈరోజు నిర్వహించిన రక్తదాన శిబిరంలో మొత్తం 99 యూనిట్ల రక్తం స్వీకరించబడింది. ఇందులో 80 యూనిట్ల రక్తం నీలోఫర్ ఆసుపత్రికి, 19 యూనిట్లు మెదక్ బ్లడ్ బ్యాంకు తరలించనున్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మహేందర్ మాట్లాడుతూ, పోలీసు అమరవీరుల త్యాగాలకు స్మారకంగా నిర్వహించిన ఈ రక్తదాన శిబిరం సామాజిక సేవకు ప్రతీకగా నిలుస్తోందని పేర్కొన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన నీలోఫర్ వైద్య సిబ్బంది, రెడ్ క్రాస్ సిబ్బంది మరియు రక్తదాతలను ఆయన అభినందించారు.
ఈరోజు మెదక్ జిల్లాలో పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాల సందర్భంగా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది. రక్తదాన శిబిరం ప్రారంభించడంతో పాటు ఈరోజు బ్లడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ మెదక్ జిల్లా వారు రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీము మరియు మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించి నీలోఫర్ హాస్పిటల్ వాళ్ళ టీము ఇక్కడ వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆర్గనైజ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ నెల 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు పోలీస్ ఫ్లాగ్ డే వారోత్సవాల సందర్భంగా డిఫరెంట్ ఈవెంట్స్, యాక్టివిటీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మెదక్ జిల్లా ఏఆర్ హెడ్ క్వార్టర్స్లో రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది. మా సివిల్ పోలీసు, ఏఆర్ సిబ్బంది, అలాగే హోంగార్డ్ ఆఫీసర్స్ చాలామంది రక్తదానం.